స్వామివారికి 201 రూపాయలు సమర్పించారు. వారికి
అనేక రకాల ఫణి శర్మ గారు చూపించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు సాయంత్రం ఏర్పాటు
క్షమించారు. చెప్పండి పూర్తి వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలి. వస్తాడు, ప్రత్యేక దర్శనం రాడు. ధర్మ దర్శనం మా రామలింగయ్య గారు, యోగా రామలింగయ్య గారు, ఆయన కూడా ప్రత్యేక దర్శనం కోసం దాతలు కూడా వాళ్ళందరూ స్వామివారికి 110 రూపాయలు సమర్పించారు.
జరిగింది. భక్తులు వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
వారికి వారి కుటుంబానికి
తిరిగించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
మహాకుంభంలో ఏ విధంగా వచ్చారో ఇక్కడ కూడా అదే విధంగా దినేష్ కుమార్ కుటుంబ సభ్యులు స్వామివారికి 101 వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు. వంద సౌజన్య స్వాతి
మీరు ఇక్కడ ఆ చెరువు పక్కన ఉన్నటువంటి
హనుమా, నువ్వు దగ్గర పోరాదు.
అంతే ప్రముఖ దేవస్థానం తరపున వారికి.
సర్వమేవాప్నోతి. అథో ఇయం వై
ప్రియాదిశో జ్ఞానం సంపూర్ణదాయాది.
శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయం, చైతన్య నగర్, MIRYALAGUDA. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా గుడి వద్ద అనేక విశేషమైన సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఆ విశేషాల పాత్రులైనారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రము కళ్యాణము, రేపు మధ్యాహ్నము అన్నప్రసాద వితరణ, సాయంత్రము స్వామివారి ఊరేగింపు, 28 శుక్రవారం సాయంత్రము తెప్పోత్సవము మరియు స్వామివారి ఏకాంత సేవ కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున ఇట్టి కార్యక్రమంలో కూడా మిగతా కార్యక్రమాలకు కూడా భక్తులు అశేషంగా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయం, వెంకటేశ్వర నగర్ కాలనీ, చైతన్య నగర్, MIRYALAGUDA. ఈరోజు మా దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి ఉదయం నుంచే దేవుడికి చేయాల్సినటువంటి సేవలన్నీ చేసుకుంటూ 6 గంటల నుంచే భక్తుల రాక తండోపతండాలుగా రావటం, ఇప్పటి వరకు చాలామంది పట్టణంలో నుండి ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు, భక్తులు, దాతలు అందరూ కూడా విశేషంగా వచ్చారు. వారికి కావలసినటువంటి అన్ని రకాల సౌకర్యాలను మేము కమిటీ సభ్యులుగా అందరం సమిష్టిగా అన్ని ఏర్పాట్లను చేసి మరి అందరికీ సమకూరేటట్లు చేశామని భావిస్తూ ఉన్నాము. ఇక ఈరోజు సాయంత్రము మన సెయింట్ జాన్స్ చిన్నారులతో సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నవి. అదేవిధంగా రాత్రి 10 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తాము. రేపు మధ్యాహ్నం 12 గంటలకు మరి అన్నదాన వితరణ కార్యక్రమం ఉన్న ప్రసాద వితరణ కార్యక్రమం గలదు. రేపు సాయంత్రం స్వామివారి ఊరేగింపు, అదేవిధంగా 28వ తారీఖు నాడు తెప్పోత్సవంతో ఈ యొక్క శివరాత్రి మహోత్సవ కార్యక్రమాలు ముగుస్తాయి. ఈ కార్యక్రమానికి మాకు వెన్నంటూ ఉండి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు, భక్తులు అందరికీ కూడా దేవాలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది 12వ శివరాత్రి మహోత్సవం. మేము ఇప్పటి వరకు గత పాలక మండలి, మా మిత్రులు, సోదరులు, మేమందరం కూడా 40 మంది కలిసి కూడా ఎప్పటికప్పుడు సమిష్టిగా చర్చించుకొని ప్రతి విషయంలో కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు వెళ్తూ దేవాలయ అభివృద్ధికి మేము పాటుపడుతున్నాం. ఈ విధంగానే ఎల్లప్పుడూ కూడా మన దేవాలయ అభివృద్ధికి పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు కూడా తోడ్పాటు అందించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి మహోత్సవానికి విచ్చేసినటువంటి భక్తజన కోటికి మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుండి వచ్చినటువంటి భక్తులకు మరియు వీరందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఈరోజు కార్యక్రమానికి చేయూతనందించినటువంటి దాతలు మరియు సహాయ సహకారాలు అందించినటువంటి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం ఆళ్ళగడ్డ బోటింగ్ క్లబ్ కందు ఈరోజు తెల్లవారుజాము నుంచి అధిక సంఖ్యలో భక్తులు ఇచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, కమిటీ సభ్యులకు నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మంచిగా ఘనంగా నిర్వహించాలని, అదేవిధంగా రేపు అన్నదాన ప్రసాదం వితరణ ఉంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
స్వామి దేవాలయం, బోటింగ్ శివాలయం, కైలాసగిరి శివాలయం, గంగ పక్కన వెలిసిన శివుడు, ఇన్ని పేర్లైనా ఒక్కడే కైలాసగిరి ఆ యొక్క ఉమామహేశ్వర స్వామి దేవాలయం. బ్రహ్మాండంగా 3-4 రోజుల నుంచి కార్యక్రమం కోసం అని చెప్పేసి అంగరంగ వైభవంగా తయారు చేయడం జరిగింది. షామియానాలు కానీ, లైటింగ్ కానీ, ఇంకేదైనా కానీ భక్తజన కోటి తండోపతండాలుగా రావడం జరిగింది. మహాకుంభమేళలో ఏ విధంగా వచ్చారో అదేవిధంగా ఈ ప్రాంగణం మొత్తం మహాకుంభమేళ నడిచిందా అన్నట్లుగా ఈరోజు భక్తజన కోటి రావడం జరిగింది. వారందరికీ సాదర స్వాగతం పలికాం, వారందరికీ సేవలు అందించాం. అదేవిధంగా ఇంకా కూడా చేయడానికి స్వయంభూ ఎప్పుడైతే వెలిశాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బ్రహ్మాండంగా ఎన్నో ఏండ్ల నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ దేవదేవుడు చేయించుకుంటున్నాడు, మేము చేస్తూ ఉన్నాం. మాదేం లేదండి, అక్కడ ఆయన ఆదేశం మేము శిరసా వహించడం. అదేవిధంగా గుళ్ళు కట్టిస్తూ ఉన్నాం. అదేవిధంగా దాతృత్వం వహిస్తున్న దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. 2013లో ప్రారంభమైనటువంటి నిర్మాణము 5 సంవత్సరాలు విశేషమైనటువంటి కృషితో నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఈ దేవాలయ నిర్మాణం జరిగి నాటి నుంచి నేటి వరకు ప్రతిష్ట అయిన కానించి నేటి వరకు జరిగేటువంటి ప్రతి ఉత్సవం కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము ఇంకా బాగా జరిగింది, ఇంకా బాగా జరిగింది అనేటువంటి విధంగా ఈ సంవత్సరం కూడా అదేవిధంగా శోభాయమానంగా దేవాలయాన్ని అలంకరించి ఇక్కడ భక్తులకు ఎలాంటి లోటు లేకుండా, ప్రసాద వితరణలో భక్తులకు ఎలాంటి లోటు లేకుండా, దర్శనంలో ఎలాంటి లోటు లేకుండా ఒక పకడ్బందీగా ఏర్పాట్లు చేసినటువంటి కమిటీ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక ముందు కూడా ఈ దేవాలయానికి ఇంకా గొప్ప ప్రాశస్త్యం లభిస్తుందని చెప్పి ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ మాకు ఆ బలాన్ని, ఆ శక్తిని అందించాలని ఆ శివుణ్ణి మేము ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ఓం నమ శివాయ. MIRYALAGUDA పట్టణం మరియు పరిసర ప్రాంత భక్త మహాశయులకు శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయ తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలతో ఈసారి మహాశివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధితో కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. అదేవిధంగా దేవాలయ కమిటీ మరియు తర్వాత ఇక్కడ ఉన్న పాలక మండలే కాకుండా పక్కన ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూడా దేవాలయ కమిటీకి సహకరించి వివిధ రూపాలలో, వస్తు రూపంలో, ధన రూపంలో సహాయ సహకారాలు అందించి ఈ యొక్క దేవాలయాన్ని దినదినంగా అభివృద్ధి చెందే విధంగా చేస్తున్నటువంటి దాతృత్వం ఉన్న దాతలందరికీ కూడా మాకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, వారు దాతృత్వం ఇదే విధంగా ఉంటుకుంటూ ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి వారి దేవాలయానికి విచ్చేసినటువంటి దాతల భక్తులందరూ కూడా దేవస్థానం తరఫున పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ దేవాలయం ఒక మహిమాన్విత శక్తితో ఇక్కడ విరజిల్లుతుంది. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా దాతృత్వంతో ఈ దేవాలయం సుమారు 4 కోట్ల పైచిలుకుతో మీ యొక్క దాతృత్వంతో నిర్మాణం జరిగి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మహానందీశ్వరుడు, ప్రపంచంలో 3 చోట్ల ఉన్నటువంటి శివుని భంగిమలు, వివిధ దేవతామూర్తులతో కొలువైనటువంటి ఈ దేవాలయం మన మిర్యాలగూడెంలో ఉండడం చాలా గొప్ప విశేషం. ఈశాన్యంలో ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి కార్యక్రమం, కార్తీక మాసం, దసరా ఉత్సవాలు, ఏ కార్యక్రమైనా కొత్తగా పుంతలు తొక్కుతూ కొత్త ఒరవడితో మీ యొక్క దాతృత్వంతో ఈ దేవాలయం నిర్మాణ పనులు కానీ కార్యక్రమాలు కానీ జరుగుతున్నాయి. మీ యొక్క దాతృత్వం ఎప్పుడు ఈ దేవాలయానికి ఉండాలి. మా కమిటీ వారు ప్రతి ఒక్కరికి కూడా మేము మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము.